ఇప్పుడే మనకి ysr asara డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మరొక అప్డేటు. సో ముఖ్యంగా నెల రోజులైతే అయిందనమాట డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి బటన్ నొక్కి, కానీ ఇప్పటి వరకు కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే అందరికీ రాలేదు. గత నెల 23న ముఖ్యమంత్రి అనంతపురం జిల్లాలో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత బటన్ నొక్కారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పటికొచ్చి ఆ డబ్బులు అయితే ఇంకా రాలేదు. ysr asara డబ్బులు మంజూరైందని అధికారులు ప్రకటించారు, కానీ ఇంకా వారి ఖాతాలకు అయితే జమ అయితే కావట్లేదు. కనీసం 50% మంది లబ్ధిదారుల ఖాతాలోకి కూడా నగదు అయితే రాలేదు. దీంతో మహిళలు నిత్యం బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఖాతాలు చెక్ చేసుకుంటున్నారు. ఎప్పుడు పడతాయో అర్థం కాక ప్రభుత్వం తీరుపై అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గాల్లో సంబరాలు అయితే జరుగుతున్నాయి. ఆసరా పేరిట నియోజకవర్గాల్లో సంబరాల పేరిట సభలు నిర్వహిస్తున్నారు. ఈ సభలకు మహిళా సంఘాలను బలవంతంగా తరలిస్తున్నారు. ఆసరా పథకం మహిళల జీవితాల్లో వెలుగులు నింపుతుందనే సభలో ఊదరగొట్టినా కూడా వెంటనే నగదు జమ కాకపోవడంతో మహిళలు విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఎవరికైతే ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే రాలేదో వారందరికీ ఒక గమనికతో ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో మనకి మార్చి 5వ తారీఖు లోపు అందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా మార్చి 5వ తారీఖు అందరి ఖాతాలకు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.